తెలుగులో సాహిత్య ప్రక్రియ. సాహిత్య ప్రక్రియ పోటీ పరీక్షలు రాసేవారికి ఉపయోగపడుతుంది. సాహిత్య ప్రక్రియలో ఇతిహాసము. ఇతిహాసము ఇతిహా ప్లస్ ఆసము, ఇతిహాసము. ఇది ఇట్లా జరిగింది. ఇతిహాసం అంటే ఇది ఇట్లా జరిగింది అనే అర్థాన్ని ఇచ్చేది సాహిత్య ప్రక్రియ ఇతిహాసము. ఇతిహాసాలు గ్రంథస్థం కాకముందు ఏ రూపంలో ఉండేది అంటే ఆశు రూపంలో ఉండేది. ఆశు రూపంలో ఉండేదన్నమాట. ఇతిహాసంలో కథా కథనానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చారు. ఇతిహాసం అంటే రామాయణం, మహాభారతాలు, వీటిలో ఎక్కువగా కథా కథనానికి ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది అనమాట. ఇతిహాసాన్ని పూర్వీకులు ఏమనేవారు అంటే తొల్లిటి కథలు అనేవారు అనమాట. తొల్లిటి కథలు అనేవారు. భారతీయులకు ఏముండేది ఇతిహాసము అంటే రామాయణం, మహాభారతము. రామాయణ మహాభారతాలని ఇతిహాసము అంటారు. పాశ్చాత్య దేశాల్లో ఇపిక్స్ అంటారు. గ్రీకు భాషలో అయితే ఇలియట్ ఒడిస్సీ అంటారు. ఇలియట్ ఒడిస్సీ అని ఇతిహాసాలను రాసిన వారు హోమర్. ఆంగ్లంలో అయితే the Paradise lost ఇతిహాసాన్ని జాన్ స్టూవర్ట్ మిల్ రచించడం జరిగింది. రచయితలు కథాకథనానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చారనమాట. నిర్వచనాలు చూసినట్టయితే ఇతిహాసము పురావృతం. ఇతిహాసము పురావృతము అంటే అమరసింహుడు అమరకోశంలో రచించాడు అన్నమాట. ఇతిహాసము పురావృతం అనే వాక్యము అమరసింహుడు అమరకోశంలో చెప్పడం జరిగిందనమాట. అమరకోశాన్ని రచించినది అమరసింహుడు. అమరకోశానికి మరొక ఇతర పేరు నామలింగ శాస్త్రం అని కూడా అంటారు. నామలింగ శాస్త్రం అని కూడా అంటారు. అమరకోశానికి గురుబాల ప్రబోధక అనే పేరుతో వ్యాఖ్యానం రాసిన వారు ఎవరు అంటే లింగంభట్టు. లింగంభట్టు గురుబాల ప్రబోధక అనే పేరుతో వ్యాఖ్యానం రాసిన వారు ఎవరు అంటే లింగంభట్టు అన్నమాట. దేవాసుర సంయుక్త ఆసన అనే గ్రంథాన్ని రచించినది విద్యా అరణ్యుడు అనమాట. దేవాసుర సంయుక్త ఆసన అనే గ్రంథాన్ని రచించినది విద్యా అరణ్యుడు. శాస్త్ర రూపక కావ్యాఛమాయి శాస్త్రీయ రూప కావ్యాఛమాయి అనేది ఇతిహాసము ఆనందవర్ధనుడు రచించడం జరిగింది. ఆనందవర్ధనుడు చెప్పడం జరిగింది. పురాణ ఇతివృత్తము ఉదాహరణకు ఉపాఖ్యానము. ధర్మశాస్త్రము అర్థశాస్త్రమే ఇతిహాసం అన్నది కౌటిల్యుడు అనమాట. ధర్మశాస్త్రం అర్థశాస్త్రంగా అన్నది కౌటిల్యుడు.
ధర్మ, అర్థ, కామ, మోక్షాలతో కూడిన కథ యుక్తమైన పూర్వ వృత్తాంతమే ఇతిహాసము అంటాడు దివాకర్ల వెంకట అవధాని. దివాకర్ల వెంకట అవధాని ఏమంటాడు అంటే ధర్మ, అర్థ, కామ, మోక్ష సంయుక్త యుక్తమైన పూర్వ వృత్తాంతమే ఇతిహాసం అన్నది దివాకర్ల వెంకట అవధాని. పూర్వ చరిత్రలో నిబంధనప్రాయమైన ఉజ్వల ఉపదేశాత్మకమైన కథ ఇతిహాసము అంటాడు జీవి సుబ్రహ్మణ్యం. ఒక రాజవంశానికో ఒక జాతికో చెందిన చరిత్రాత్మకమైనది ఇతిహాసము అంటాడు పింగాళి లక్ష్మీకాంతం. పింగాళి లక్ష్మీకాంతం గారు ఏమంటారు అంటే ఒక రాజవంశానికో ఒక జాతికో చెందినదే ఇతిహాసం అంటాడు పింగాళి లక్ష్మీకాంతం. మన భారతదేశంలో ఇతిహాసం అంటేనే రామాయణం, మహాభారతం గుర్తుకొస్తుందనమాట. ఈ రామాయణానికి రచించినది మొదటగా రచించినది ఎవరు, ఏ భాషలో రచించారు, ఎన్ని కాండలు ఉంటాయి, ఎన్ని శ్లోకాలు ఉంటాయి అనేవి తెలుసుకుందాం. రామాయణానికి మరొక పేర్లు మరి ఏ పేరుతో పిలుస్తారు అనేది కూడా తెలుసుకుందాం. రామాయణానికి సంస్కృతంలో రచించినది వాల్మీకి మహర్షి. సంస్కృతంలో రచించినది మాత్రం వాల్మీకి మహర్షి. సంస్కృత భాషలో రచించినది వాల్మీకి మహర్షి అనేది గుర్తుపెట్టుకోవాలి. ఇతను వాల్మీకి మహర్షి 6 కాండలతోనే 24,000 శ్లోకాలతో రచించాడు. సంస్కృతంలో వాల్మీకి మహర్షి 6 కాండలతో 24,000 శ్లోకాలతో రచించాడు అనమాట. ఈ రామాయణ కాండలు ఏవి అంటే బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కింధకాండ, సుందరకాండ, యుద్ధకాండ అనమాట అని 6 కాండలతో వాల్మీకి మహర్షి రామాయణాన్ని సంస్కృతంలో రచించడం జరిగిందనమాట. వాల్మీకి మహర్షి యొక్క రచన రామాయణం. రామాయణంలో 6 కాండలే ఉంటాయి, కానీ 7వ కాండ అయిన ఉత్తరకాండ ఇందులో లేదు. ఉత్తరకాండను మాత్రము వాల్మీకి మహర్షి రచించలేదు అనేది గుర్తుపెట్టుకోవాలి. వాల్మీకి యొక్క ఆశ్రమం చూసినట్లయితే వాల్మీకి యొక్క ఆశ్రమం ఎక్కడ ఉండేది, అసలు వాల్మీకి మహర్షి యొక్క పుట్టు పూర్వతరాల గురించి తెలుసుకుందాం. వాల్మీకి మహర్షి ఆశ్రమము తమసా నది తీరంలో కలదు. అంటే తమసా నది తీరంలో ఉండేవాడు అనమాట. ఇతను ఏ భాష ఏ ఛందస్సులో రచించాడు అంటే అనుష్టుప్ ఛందస్సులో రచించడం జరిగింది. రామాయణం అనే పేరును ఇతర పేర్లు, రామాయణానికి ఇతర పేర్లు ఏంటి? సీతాయ చరితం, పౌలస్య వధ అనే 2 పేర్లతో పిలుస్తారు. ఇంకా 2 ఇతర పేర్లు అన్నమాట. సీతాయ చరితం, పౌలస్య వధ అనే ఇతర పేర్లతో కూడా పిలుస్తారు.
వాల్మీకము అనగానే పుట్ట. వాల్మీకము నుండి పుట్టినవాడే వాల్మీకి మహర్షి అనమాట. వాల్మీకము నుండి పుట్టినవాడే వాల్మీకి మహర్షి. వాల్మీకి యొక్క అసలు పేరేంటి? వాల్మీకి మహర్షి యొక్క అసలు పేరేంటి? వాల్మీకి మహర్షి అసలు పేరేంటి అంటే రత్నాకరుడు. వాల్మీకి మహర్షి అసలు పేరేంటి అంటే రత్నాకరుడు. వృత్తి, ఇతని యొక్క వృత్తి ఏంటంటే బోయేవాడు. సూర్యవంశానికి గల పేర్లు, సూర్యవంశానికి గల ఇతర పేర్లు అంటే రామాయణం ఇతను రచించిన రామాయణంలో శ్రీరాముడు ఏ వంశానికి చెందినవాడు అంటే సూర్యవంశానికి చెందినవాడు అనమాట. సూర్యవంశానికి గల ఇతర పేర్లను కూడా చెప్పడం జరిగింది. ఈ సూర్యవంశానికి ఇతర పేర్లు భానువంశము, ఇక్ష్వాక వంశము, రఘువంశము అనమాట. రఘు వంశం అని కూడా అంటారు. రామాయణంలోని రాముని యొక్క వంశము ఏది? సూర్యవంశానికి చెందినవాడు. ఇతనికి ఈ సూర్యవంశానికి ఇతర పేర్లు అనమాట భానువంశము, ఇక్ష్వాక వంశము, రఘువంశం అని కూడా అంటారనమాట ఇతర పేర్లు. అయితే రామాయణంలో నాయకుడు అంటే ఏకనాయక ఆశ్రమం అనమాట. రామాయణంలో నాయకుడు ఎవరు? శ్రీరాముడు. శ్రీరాముడు రామాయణానికి ఏకపాత్ర అభినయం అంటారనమాట. ఏకపాత్ర అభినయుడు, ఏకపాత్ర అభినయం గల ఇతిహాసం ఏది అంటే రామాయణం. రామాయణ ఏకనాయక ఆశ్రమము అంటారనమాట. ఏకపాత్ర అభినయం అనమాట. దశరథ మహారాజు సంతానం కోసం చేసిన యాగం ఏది? పుత్రకామేష్టి యాగంని చేయడం జరుగుతుంది. దశరథ మహారాజు ఏ యాగాన్ని చేస్తాడు? సంతానం కోసం ఏ యాగాన్ని చేస్తాడు అంటే పుత్రకామేష్టి యాగము. దశరథునికి భార్యలు ఎంతమంది? దశరథుని యొక్క భార్యలు ఎంతమంది అంటే ముగ్గురు అనమాట. కౌసల్య, కైకేయి, సుమిత్ర. కౌసల్య, కైకేయి, సుమిత్ర చాలామందికి తెలియదు అనమాట. దశరథ మహారాజు యొక్క భార్యలు ఎంతమంది? ముగ్గురు అనమాట. కౌసల్య, కైకేయి, సుమిత్ర అనమాట. కౌసల్యకు జన్మించిన వాడు ఎవరు? శ్రీరాముడు. కైకేయికి జన్మించిన వారు ఎవరు? భరతుడు. భరతుడు జన్మిస్తాడనమాట సంతానము. కైకేయి యొక్క సంతానం ఎవరు అంటే భరతుడు. సుమిత్ర యొక్క సంతానం సుమిత్ర, లక్ష్మణుడు, శత్రుఘ్నుడు అనమాట. సుమిత్రకు జన్మించిన కుమారులు ఇద్దరు, కౌశల్యకు ఒకరు, కైకేయికి ఒకరు, మొత్తం నలుగురు ఉంటారనమాట. అయితే ఏకపాత్ర ఈ రామాయణంలో మాత్రము మొదటి హీరో ఎవరు అంటే శ్రీరాముడు మాత్రమే. అయితే సుమిత్రకు జన్మించిన వాడైతే ఇద్దరు, లక్ష్మణుడు, శత్రుఘ్నుడు అనమాట. వీళ్ళ గురించి తెలుసుకుందాము. వీరి యొక్క భార్యల గురించి తెలుసుకుందాం. శ్రీరాముని యొక్క భార్య ఎవరు? సీత. సీతకు ఇతర పేర్లు కూడా ఉన్నాయి. సీతకు ఇతర పేర్లతో కూడా పిలుస్తారు. సీతకి జానకి, మైథిలి, వైదేహి, నాగటి చాలు అని కూడా పిలుస్తారు. నాగటి చాలు, వైదేహి అంటే భూమి నుండి పుట్టినది అని అర్థము. నాగేటి చాలు ఇతర పేర్లు కూడా గుర్తుపెట్టుకోవాలి. సీత అనేది ఒక ఒక్కోసారి సీత అని అక్షరం మాత్రమే, ఆ పదం మాత్రమే ఇవ్వకుండా వేరే పేర్లతో కూడా ఇవ్వవచ్చు అనమాట. సీత, జానకి, మైథిలి, వైదేహి, నాగటి చాలు అని కూడా పిలుస్తారనమాట. కైకేయికి జన్మించిన సంతానం ఏది అంటే భరతుడు. భరతుని యొక్క భార్య పేరేంటి? భరతుని యొక్క భార్య పేరేంటి? మాండవి, మాండవి అనమాట. భరతుని యొక్క భార్య పేరు మాండవి, మాండవి. సుమిత్రకు జన్మించిన సంతానం ఎవరు అంటే లక్ష్మణుడు, లక్ష్మణుడు శత్రుఘ్నుడు. లక్ష్మణుని యొక్క భార్య పేరు ఊర్మిళ, ఊర్మిళ. శత్రుఘ్నుని యొక్క భార్య పేరు శ్రుతకీర్తి, శ్రుతకీర్తి. శత్రుఘ్నుడు, శ్రుతకీర్తి ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. శ శ శ శ శత్రుఘ్నుడు, శ్రుతకీర్తి అనమాట. అదేవిధంగా లంకాధీశుడు ఎవరు అంటే, లంకాధీశుడు అందరికీ తెలుసు మనకి. లంకాధీశుడు ఎవరు అంటే లంకను పరిపాలించినది రావణుడు అన్నమాట. లంకాధీశుడు ఎవరు? లంకాధీశుడు ఎవరు? రావణుడు, రావణుడు, ఎవరు? రావణుడు అనమాట. రావణుని యొక్క సోదరులు ఎవరు? రావణు యొక్క సోదరులు చాలామందికి తెలియదు కాబట్టి లంకాధీశుని పరిపాలించినది రావణుడు. రావణుని యొక్క సోదరుడు విభీషణుడు, కుంభకర్ణుడు అని ఇద్దరు సోదరులు ఉంటారు. రావణునికి ఎంతమంది విభీషణుడు, కుంభకర్ణుడు. ఇతనికి సోదరి కూడా ఉంటుంది. సోదరి అంటే చెల్లి, సోదరి శూర్పణఖ కూడా ఉంటుంది. సో శూర్పణఖ ఉంటుంది అనమాట. శూర్పణఖ ఉంటుంది. రావణుని యొక్క భార్య మండోదరి. రావణుని యొక్క భార్య ఎవరు? మండోదరి అనమాట. కుమారుడు ఎవరు? మేఘనాథుడు. ఇతని యొక్క కుమారుడు మేఘనాథుడు. మేఘనాథునికి ఇతర పేర్లు ఉంటాయి. ఇంద్రజిత్తు, ఇంద్రజిత్ అనమాట. రావణుని యొక్క కుమారుడు ఎవరు? మేఘనాథుడు. మేఘనాథునికి ఇతర పేరు, ఇంకొక పేరు ఇంద్రజిత్తు. లంకా కాపలదారిని ఎవరు? అక్కడ రావణుడు పరిపాలించే లంకా కాపలదారిని ఎవరు అంటే లంకిని, లంకిని అనమాట. లంకా పట్టణ నిర్మాత, లంకా పట్టణ నిర్మాత మయ్యుడు. లంకా పట్టణ నిర్మాత ఎవరు అంటే మయ్యుడు అనమాట. ఇక్కడ చూడండి, వాల్మీకి రామాయణానికి వెళ్ళినట్లయితే వాల్మీకి రామాయణము ఎవరు ఉంటారు, ఎవరు రచించారు, ఆ రామాయణంలో ఏ కాండలు ఉంటాయి అనేది కూడా తెలుసుకుందాము. రంగనాథ రామాయణము రచించినది తొలి తెలుగు రామాయణం అంట. ఇది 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 అది సంస్కృతంలో వాల్మీకి రామాయణం సంస్కృతము, రంగనాథ రామాయణం అనేది తెలుగులో వచ్చిందనమాట. తొలి తెలుగు రామాయణం రంగనాథ రామాయణం అనమాట. తొలి తెలుగు రామాయణం, తొలి తెలుగు ద్విపద రామాయణం కూడా రంగనాథ రామాయణమే అని చెప్పవచ్చు. తొలి తెలుగు రామాయణం, తొలి తెలుగు ద్విపద రామాయణం రంగనాథ రామాయణం. దీన్ని రచించినది ఎవరు అని తెలుసుకున్నట్లయితే తండ్రి పేరున వెలిసిన రామాయణం అనమాట. ఇది రంగనాథ రామాయణం అనేది తండ్రి పేరున వెలిసిన రామాయణం. తొలి తోలుబొమ్మలాటల వారు ప్రదర్శించే రామాయణమే రంగనాథ రామాయణం. తోలుబొమ్మలాటలు ప్రదర్శించేవారు ప్రదర్శించే రామాయణం ఏది అంటే రంగనాథ రామాయణం అన్నమాట.
ఈ రంగనాథ రామాయణాన్ని రచించినది ఎవరు అంటే గోనబొద్దారెడ్డి. గోనబొద్దారెడ్డి యొక్క కాలము 13వ శతాబ్దానికి చెందినవాడు అనమాట. గోనబొద్దారెడ్డి యొక్క తండ్రి ఎవడు? విఠలనాథుడు. విఠలనాథుడు అనమాట. ఇతను ఎవరికి సామంతుడు? కాకతీయులకు సామంతుడు. ఇతని ఎవరికి సామంతుడు? కాకతీయులకు సామంతుడు. ఏ ప్రాంతానికి చెందినవాడు అంటే రాయచూర్, ఇది కర్ణాటకలో ఉంది. రాయచూర్ ప్రాంతానికి చెందినవాడు అనమాట. ఇతను పాలించిన రాజ్యం ఏది? వడ్డేమాన్పురం అనమాట. వడ్డేమాన్పురము నేటికి మహబూబ్ నగర్ జిల్లాలో నంది వడ్డేమాన్ అని కూడా అంటారు. అయితే గోనబొద్దారెడ్డి రచించిన రామాయణము రంగనాథ రామాయణం. రంగనాథ రామాయణము గోనబొద్దారెడ్డి రంగనాథ రామాయణాన్ని ఏ కాండ వరకు రచించాడంటే యుద్ధకాండ వరకు రచించాడు. యుద్ధకాండ వరకు రచించాడు అనమాట. యుద్ధకాండ వరకు రచించాడు. అయితే రంగనాథ రామాయణంలోనికి చివరి కాండ ఏది అంటే ఉత్తరకాండ. చివరి కాండ ఏది అంటే ఉత్తరకాండ. ఉత్తరకాండను రాసిన వారు ఎవరు అంటే గోనబొద్దారెడ్డి యొక్క కుమారులు ఎవరైతే ఉన్నారో కాచుబీపుడు విఠలనాథులు. కాచుబీపుడు విఠలనాథులు రచించడం జరిగింది. గోనబొద్దారెడ్డి యొక్క కుమారులు కాచుబీపుడు విఠలనాథులు ఉత్తరకాండను రాయడం జరిగిందనమాట. తొలి తెలుగు జంట కవులు ఎవరు అంటే కాచిబీబుడు విఠలనాథులు. తొలి తెలుగు సోదర జంట కవులు, తొలి తెలుగు సోదర జంట కవులు ఎవరు అంటే కాచిబీబుడు విఠలనాథులు అనమాట. తొలి తెలుగు జంట కవులు. ఇక్కడ తెలుగు అనేది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే చాలా సంస్కృతంలో జంట కవులు ఉంటారు, తెలుగులో జంట కవులు ఉంటారు. వీరు అక్కడ క్వశ్చన్ ఏది అడిగారు అనేది చదవాలన్నమాట. తొలి తెలుగు జంట కవులు ఎవరు? కాచిబీబుడు విఠలనాథుడు. తొలి తెలుగు సోదర జంట కవులు ఎవరు అంటే కాచిబీబుడు విఠలనాథులు అని చెప్పాలి. కాలనేమి, జాంబమాలి, సులోచన మొదలైనవి అవాల్మిక అంశాలు కలది అంటే రంగనాథ రామాయణం. అంటే వాల్మీకి రామాయణంలో లేనిదే ఇందులో ఉన్నదనమాట. గోనబొద్దారెడ్డి గురించి తెలిపే శాసనమే బుద్ధ ఊరు శాసనం. బుద్ధ ఊరు శాసనం అనమాట. గోనబొద్దారెడ్డి గురించి తెలిపే శాసనము ఏదంటే బుద్ధ ఊరు శాసనము. మొల్ల రామాయణము చూసినట్లయితే మొల్ల రచించిన రామాయణమే మొల్ల రామాయణం. అతుకూరి మొల్ల అనమాట. ఈ రచయిత పేరు పూర్తిగా పేరు అతుకూర మొల్ల అనమాట. స్వగ్రామము నెల్లూరు జిల్లా గోపవరము గ్రామానికి చెందినది. మొల్ల రామాయణము భక్తురాలు. మొల్ల ఎవరి భక్తురాలు అంటే శ్రీరాముని యొక్క భక్తురాలు అనమాట. 16వ శతాబ్దానికి చెందిన ఆమె. ఈమె ఏ శతాబ్దానికి? మొల్ల రామాయణము. ఈమె శ్రీరాముని యొక్క భక్తురాలు అనమాట. 16వ శతాబ్దానికి చెందిన చెందినది. అయితే మొల్ల తండ్రి ఎవరు అంటే కేశన్న శెట్టి. ఎవరి భక్తుడు అంటే శివుని యొక్క భక్తుడు. ఆమె యొక్క తండ్రి ఎవరు? కేశన్న శెట్టి. కేశన్న శెట్టి శివుడి యొక్క భక్తుడు అనమాట. మొల్ల ఎవరికి సమకాలికురాలు అంటే మొల్ల ఎవరికి సమకాలికురాలు అంటే ఆ సమయంలో ఎవరు? శ్రీనాథుడు ఉన్నాడు అనమాట. 16వ శతాబ్దానికి చెందింది కాబట్టి శ్రీనాథుడు అప్పుడు కవి రచయిత అనమాట. శ్రీనాథునికి సమకాలికురాలు మొల్ల. తొలి తెలుగు సంక్షిప్త రామాయణం అన్నమాట. దీన్ని మొల్ల రామాయణాన్ని తొలి తెలుగు సంక్షిప్త రామాయణం. ఇక్కడ కరెక్ట్ క్వశ్చన్ చూడండి. తొలి తెలుగు సంక్షిప్త రామాయణం అనమాట. రామాయణం లేదా సంగ్రహణ రామాయణం అని కూడా అంటారు మొల్ల రామాయణాన్ని. మొల్ల రామాయణానికి మరొక పేర్లు, మొల్ల రామాయణానికి మరొక పేరు ఏంటంటే కంద రామాయణం అని కూడా అంటారు. మొల్ల రామాయణానికి మరొక పేరు కంద రామాయణం, కంద రామాయణం అని కూడా అంటారనమాట. పద్య గద్యాలు ఎన్ని అంటే ఇందులో మొల్ల రామాయణంలో పద్య గద్యాలు ఎన్ని అంటే 870 అనమాట. 800 పద్య గద్యాలు ఉంటాయన్నమాట. రాశిలో చిన్నదైన వాసిలో పెద్దది అని రచించినది మొల్ల రామాయణం అనమాట. రాశిలో చిన్నదైన వాసిలో పెద్దది అని అయిన రచన మొల్ల రామాయణం అనమాట. మొల్ల రామాయణం. తెలుగులో రామాయణం రాసిన కవిత్రి ఎవరు అంటే మొల్ల. తెలుగులో రామాయణం రాసిన కవిత్రి ఎవరు అంటే మొల్ల అనమాట. ఇందులో గుహుడు పాత్రను విలక్షణంగా తీర్చిదిద్దినది. ఇందులో మొల్ల రామాయణంలో ఎవరి పాత్ర ఎక్కువగా, ఎవరి పాత్రను తీర్చిదిద్దినది అంటే గుహుడు యొక్క పాత్రను తీర్చిదిద్దినది అనమాట. ఉన్నాడు లెస్స రాఘవుడు ఉన్నాడు అని హనుమంతుడు పలికిన మాట ఏ కాండలో ఉన్నది అంటే సుందరకాండలో ఉన్నది. అంటే ఉన్నాడు లెస్స రాఘవుడు ఉన్నాడు అని హనుమంతుడు పలికిన మాట ఏ కాండలో ఉన్నది అంటే సుందరకాండలో ఉన్నది. పక్కు ఇతర రామాయణంలోనికి త్రిజట వృత్తాంతం కలది మొల్ల రామాయణం. త్రిజట వృత్తాంతం కలది అని కూడా అంటారనమాట మొల్ల రామాయణం. అని తేనె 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 సోకను తేనె తేనె నాక నోరు తీయనగు రీతిగా కవిత్వములుండనది అని మొల్ల రామాయణంలో ఉన్నదన్నమాట. మూగ చెవిటి వారికి ముచ్చటగా కవిత్వమాడకూడదు అన్నది మొల్ల రామాయణంలో. చదవగానే హృదయగమమైన అర్థమును ప్రసాదించేదే అచ్చపు కవిత్వం అన్నది మొల్ల.
మొల్ల ప్రతిభ పాండిత్యాలని తెలిపే వర్ణన సాకేతపుర వర్ణన, సాకేతపుర వర్ణన అన్నమాట. సుడిగోని రామపాదము సోకిన ధూళి ధూళి వహించి నొక్కరాయి కాంతనవ్య కన్ అనే ప్రసిద్ధ పద్యము గల రచన అనమాట మొల్ల రామాయణం. మొల్ల రామాయణం తొలి తెలుగులో రామాయణం రాసినది. తెలుగులో తొలి తెలుగు రామాయణం రాసినది కవిత్రి ఎవరు అంటే మొల్ల అన్నమాట. తెలుగులో రాసిన కవిత్రి ఎవరు అంటే మొల్ల. తొలి తెలుగు కవిత్రి తాళ్ళపాక. తొలి తెలుగు కవిత్రి అయితే తాళ్ళపాక తిమ్మక్క, తాళ్ళపాక తిమ్మక్క. తొలి తెలుగు రామాయణం రాసిన కవిత్రి ఎవరు అంటే మొల్ల అన్నమాట. ఈ విధంగా రామాయణం గురించి తెలుసుకున్నాము. రామాయణం మొల్ల రామాయణం మొల్ల రచించిన రామాయణం మొల్ల రామాయణం. అదేవిధంగా రంగనాథ రామాయణం రచించినది ఎవరు అంటే గోనబొద్దారెడ్డి అనమాట.